అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ అండి. నేను కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్ని. మన కెనరా బ్యాంక్ S C S T employees welfare association వాళ్ళు మన యొక్క కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ అందరికీ గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క గేమ్స్ పద్నాలుగో తారీఖు, అదేవిధంగా పదహారో తారీఖు కండక్ట్ చేయడం జరిగింది. పద్నాలుగో తారీఖు అవుట్డోర్ గేమ్స్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మన రీజనల్ ఆఫీస్ పరిధిలో ఉన్న మూడు వందల మంది స్టాఫ్కి గాను నేరుగా వంద మంది దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు దాదాపు ఏడు టీముల దాకా కలిపి డెబ్బై మంది దాకా క్రికెట్ ఆడడం జరిగింది. మిగిలినందరూ అందరూ మన కెనరా బ్యాంక్ స్టాఫ్ అందరూ చాలా దాన్ని ఏమంటారు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా చాలామంది కప్స్ కూడా గెలుచుకున్నారు. అదేవిధంగా ఇవాళ పదహారో తారీఖు ఇవాళ మన హైద్రీ క్లబ్లో ఈ యొక్క ఇండోర్ గేమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఇండోర్ గేమ్స్లో కూడా నియర్లీ యాభై మంది దాకా మన స్టాఫ్ అందరూ పాల్గొన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అన్ని రకాల గేమ్స్, బ్యాడ్మింటన్, అదేవిధంగా క్యారమ్స్, చెస్, అన్ని గేమ్స్లోనూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఒక అందరికీ పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క అన్ని గేమ్స్లోని విజేతలందరికీ ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఈ యొక్క కెనరా స్టాఫ్ స్టాఫ్ ఇప్పుడు ఆల్వేస్గా కొంచెం బిజీగా చాలా ప్రెజర్గా ఫీల్ అవుతుంటారు. కాబట్టి ఈ యొక్క క్రీడలు అనేవి ఎప్పుడు మానసిక ఉత్సాహానికి ఎప్పుడు తోడ్పడుతూ ఉంటాయి. ఈ ఒక స్ట్రెస్ రిలీజర్ లాగా చాలా అందరికీ బాగా ఉపయోగపడతాయి. ఈ యొక్క అందులే అందువలనే ఈ యొక్క మన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళు ఈ విధంగా ఒక ఇంపార్టెంట్ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం అందరికీ చాలా యొక్క ఆమోదయోగ్యమైనది, చాలా యొక్క ఇంపార్టెంట్ కూడా. ఇలాగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఈ యొక్క ఈవెంట్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెల తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. నేను డివిజనల్ మేనేజర్గా రీజనల్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. కెనరా బ్యాంక్ S C S T employees welfare association వాళ్ళు ఒక యూనిటీని బేస్ చేసుకొని ఇక్కడ అందరికీ కూడా క్రీడలు నిర్వహించాలని నిర్ణయించి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. పద్నాలుగో తారీఖు జరిగిన క్రికెట్, ఇవాళ జరిగినటువంటి ఇండోర్ గేమ్స్ అన్నీ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగాయి. అందరూ కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా పాల్గొని తారతమ్యాలు ఏవి లేకుండా చాలా హ్యాపీగా ఆటలాడుకుని మంచి రిలాక్స్ పొందారు. మొన్న జరిగినటువంటి మ్యాచ్లో అయితే విజయవాడ నుంచి కూడా ఒక రెండు టీంలు వచ్చి మనకి ఇక్కడ ఆడి మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి వెళ్ళారు. అంత మంచి యూనిటీని గ్యాదర్ చేసినటువంటి ఈ కమిటీ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇవాళ జరిగినటువంటి క్రీడల్లో కూడా అందరూ కూడా చాలా ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా లో లోటు అనేది కనిపించకుండా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పాల్గొనేటట్టు చేశారు. అట్లాగే ఉదయం నుంచి బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాట్లు కానివ్వండి, కాక్స్ కానివ్వండి, ఏవి కూడా లోపాలు లేకుండా చాలా చక్కగా ఈ కమిటీ జాగ్రత్తగా ఈ కార్యక్రమం నిర్వహించింది. ఇలాంటి కార్యక్రమాలు బ్యాంకు ఉద్యోగస్తులుగా మాకు ఎంతో రిలీఫ్ ఇస్తాయి. ఇలాంటివి మళ్ళీ ఇంకా కొనసాగాలని ఈ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముందు ముందు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని, అట్లా చేయడం ద్వారా ఎంప్లాయీస్కి ఒక ఒత్తిడిని తగ్గించుకుని మళ్ళీ ఉత్సాహంతో ఉద్యోగానికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
వెల్ఫేర్ అసోసియేషన్ ఒంగోలు తరపున మార్చ్ పద్నాలుగు అండ్ పదహారు మేము స్పోర్ట్స్ మీట్ ఏకే ఫియస్టా అనే పేరుతోటి నిర్వహించడం జరిగింది. ఈ ఏకే ఫియస్టా అనే స్పోర్ట్స్ మీట్లో భాగంగా ఆ, మార్చ్ పద్నాలుగున శర్మ కాలేజ్ గ్రౌండ్స్లో ఆ, క్రికెట్ నిర్వహించడం జరిగింది. దాంట్లో ఆ, దాదాపు సార్ చెప్పినట్లుగా ఆరు టీంలు పాల్గొన్నాయి. ఆరు టీముల్లో ఒక ఒకరు రన విన్నర్గా, మరొకరు రన్నర్గా నిలవడం జరిగింది. ఆ సాయంత్రం ఆ రోజున ఎమ్మెల్యే గారు, ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే గారు బహుమతి ప్రదానోత్సవానికి రావడం జరిగింది. ఆ రోజున మా రీజనల్ మేనేజర్ కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల రాలేకపోయారు. కానీ ఇవాళ రోజంతా మాతో పాటు ఉండి ఈ కార్యక్రమం ఆద్యంతం వరకు మాతో పాటు సహకరించి బహుమతి ప్రదానోత్సవం వరకు కూడా వారు వేచి ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మాకు టీమ్స్ అందరూ కూడా, మా ఆఫీసర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఆ, వివిధ వివిధ అసోసియేషన్ ప్రతినిధులు అందరూ కానీ మాకు సహకరించి ఈ కార్యక్రమానికి విజయవంతమయ్యేలా కృషి చేశారు. అలాగే మా మా ప్రత్యేకించి మా ఆ, కోర్ టీం ఏదైతే ఉంటుందో మా కోర్ టీంకి ధన్యవాదాలు తెలపాలి. వారు చాలా చక్కగా పనిచేసి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వారు సహాయం చేశారు. అలాగే ఈ ఏర్పాట్లలో మాకు సహకరించిన ఈ క్లబ్ వారికి కానీ, అలాగే శర్మ కాలేజ్ గ్రౌండ్స్ వారికి కానీ, ఇతరత్ర రీజనల్ ప్రాంతీయ కార్యాలయం వారు మాకు చక్కగా సహకరించారు. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఇంతగా సహకరించిన మీడియా కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఇది ఆ, మొన్న క్రికెట్ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా జరిగింది. ఆ రోజు ఆర్ఎం గారు రాలేకపోయారు, సో ఈ మిస్డ్ it. ఇవాళ కూడా ఈ టోర్నమెంట్ చాలా బాగా జరగడానికి మీ అందరూ చాలా హెల్ప్ చేశారు. మీ అందరికీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున thank you and జై భీమ్. ఇలాంటివి ఫ్యూచర్లో ఇంకా చాలా జరుగుతాయి. రేపు ఏప్రిల్ ఫోర్టీన్త్ కూడా we are planning this one, వెయ్యి మందికి అన్నదానం చేయాలని మేము అనుకుంటున్నాము. డెఫినెట్గా చేస్తాము. సో మీ అందరూ కూడా విత్ your families ఆ రోజు రావాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ఇన్విటేషన్ అనుకోండి, మళ్ళీ అంటే మర్చిపోయి లేకపోతే చెప్పలేదు అనుకోవద్దు. We are all family. So అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నా తరఫు నుంచి ఒకటే రిక్వెస్ట్, ఏదన్నా బిజీ స్కెడ్యూల్లోనో లేకపోతే ఏదన్నా మర్చిపోవచ్చు, దయచేసి అందరూ అటెండ్ అవ్వాలి ఆ రోజు. Once again, thank you everyone.